నమస్తే అండి. ఈరోజు చాలా మంచి బిట్ అమ్మడానికి వచ్చింది. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్యూర్ రెడ్ సోల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఇంకా అగ్రికల్చర్కి, గెస్ట్ హౌస్కి, ప్రతి ఒక్క చెట్లకి సూటబుల్ ల్యాండ్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఓకే, ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. టోటల్ లెవెన్ ఎకర్స్ అండి. Twenty five lakhs per acre చెప్పడం జరుగుతుందండి. ఓకే, ఇంకా ఎవరికన్నా భూములు అమ్మదలుచుకున్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పొచ్చండి. ఇంకా ఎవరికైనా కావాలన్నా కూడా మా దగ్గర వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు కర్ణాటక స్టేట్లో. ఓకే, ఇంకా తక్కువ ధరలో భూములు కావాలంటే Hyderabad నుంచి two hundred kilometer distance maintain చేస్తే టెన్ ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇదైతే మంచి బిట్ అండి. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్. ఇంకా నియర్ బై హైవే, టౌన్ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఫ్యూచర్ అయితే ఉంటుందండి. ఓకే.